Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక అతి భయంకరమైనటువంటి ఒక వాస్తవాన్ని ఈరోజు భారతదేశం తెలుసుకుని ఉలిక్కిపడేలా చేసింది మొత్తం అంతా. సులభంగా దొరికే ఆముదం గింజల నుంచి రెసిన్ను ఎలా సేకరించాలో, దాన్ని ఎలా శుద్ధి చేయాలో అతడికి బాగా తెలుసు. రుచి లేదు, వాసన లేదు. మీ గ్లాసు నీటిలో కలిపినా మీరు కల్లో కూడా అనుమానించలేరు. మృత్యువు మీ ఆహార రూపంలో వస్తుందని ఊహించలేరు. ఒక్కసారి ఈ విషయం ప్రజల్లోకి చేరితే అది ప్రపంచంలోనే అతిపెద్ద సామూహిక విషప్రయోగంగా చరిత్రలో నిలిచిపోయేది. యాక్షన్ మొదలయ్యాక వందలు వేల మంది హాస్పిటల్స్ పాలై ఏ కారణం లేకుండా చనిపోతూ ఉంటే దేశమంతా భయంతో కుప్పకూలేది. నిన్న పట్టుబడ్డటువంటి డాక్టర్, హైదరాబాద్లో పట్టుబడ్డటువంటి డాక్టర్ ఎవరైతే విషాన్ని తయారు చేస్తూ, విషం is nothing but అంటే మనకి సాధారణంగా ఆముదం మనకి చిన్నప్పటి నుంచి హెల్త్ పర్పస్లు ఇచ్చేవాళ్ళు, జీర్ణ వ్యవస్థ మొత్తం శుభ్రం కావడానికి అని చెప్పి 15 రోజులకు ఒకసారి లేదంటే నెల రోజులకు ఒకసారి చిన్నపిల్లలకి పట్టేవాళ్ళు, కడుపులో నులి పురుగులు ఏమైనా ఉంటే పోతాయి అని చెప్పి దానికి సంబంధించి. బట్ అటువంటి ఔషధ లక్షణాలు ఉన్నటువంటి ఆముదం నుంచి విషాన్ని, రెజిన్ అనేటువంటి విషాన్ని తయారు చేయడం అంటే ఎక్స్ట్రాక్ట్ చేసే ఆయిల్ నుంచి ఏ విధంగా చేయొచ్చు అనే దానికి కొన్ని సంవత్సరాలుగా. అండ్ నిన్న ఫ్రాన్స్ అనేటువంటిది విన్నాం, డాక్టర్ అక్కడ ఎంబీబీఎస్ చేసి వచ్చాడని, ఎవరైతే హైదరాబాద్లో పట్టుబడ్డాడో, లేదు అతను చైనాలో చదివొచ్చాడు. చైనాలో చదివచ్చి ఐసిస్ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాడు. అలాగే మన పాకిస్తాన్ ఐఎస్ఐ వాళ్ళ దగ్గర తీసుకున్నాడు. తీసుకొని అక్కడి నుంచి నెట్వర్క్ మెల్లగా హిజ్బుల్ ముజాహిదీన్ కావచ్చు, జైషే మహమ్మద్ కావచ్చు, అలాగే జమాతే ఇలాంటివి చాలా ఉన్నాయి కదా. సో వీటన్నిటితోటి చక్కటి లక్షణాలు అయితే, I mean వాళ్ళతోటి కమ్యూనికేషన్ అయితే వాళ్ళకు ఉంది. ఇవన్నీ కూడా బయటపడ్డాయి. సో ఒక్కసారి ఇమాజిన్ చేయండి, మంచినీళ్లలోనూ, మనం తాగేటువంటి మంచినీళ్లలోనూ, అలాగే గుళ్ళో తీసుకునేటువంటి ప్రసాదాల్లోనూ ఇది కనుక చేరితే ఏంటి పరిస్థితి? తిరుమలలో ఆల్రెడీ చూసాం, కల్తీ నెయ్యి అన్నటువంటి పాయింట్లో బోలేబాబా డైరీ ఏ విధంగా కెమికల్స్ కలిపినటువంటిది, అది నెయ్యి కూడా కాదు, కెమికల్స్ కలిపినటువంటి పామ్ ఆయిల్, ఇతర ఆయిల్స్ వీటన్నిటిని నెయ్యిలాగా భ్రమింపజేసే దాంతో 5 ఏళ్ల పాటు అక్కడ ప్రసాదంలో కలిపారు. దేవుడి దయ వల్ల అందులో ఇగో ఇలాంటిది ఇంకా లేదు. ఒకవేళ జరిగి ఉంటే జస్ట్ ఇమాజిన్ ఏం జరిగి ఉండేది. ఇదే ఉగ్రవాదుల అసలైన ప్లాన్. ఢిల్లీలో పేలింది కేవలం 350 కిలోలకి సంబంధించి ఆల్రెడీ తయారు చేసుకున్నటువంటి ఒక బాంబు, ముందే ప్లాంట్ చేసినటువంటి, తయారు చేసుకొచ్చినటువంటిది, అమోనియం నైట్రేట్ వీటన్నిటితోటి కలిపి. అలాగే వాళ్ళ దగ్గర పట్టుబడ్డటువంటి ఆయుధాలు, మొత్తం 7గురిని ఇప్పటిదాకా అరెస్ట్ చేశారు. 9 మందిని నిన్న పేలుళ్ళు కోల్పోయాం. ఈ పేలుళ్ళు కోల్పోయింది నథింగ్. వీళ్ళ కుట్ర బయటపడిన తర్వాత తెలుస్తున్నటువంటి వాస్తవాలు ఇవన్నీ చూస్తుంటే ఇదంతా కూడా నథింగ్. అశేషమైనటువంటి ఆలయాలు ఉన్నటువంటి భారతదేశంలో ముందుగా ఒకచోట ప్లాన్ చేసి అలాగ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ముందుకు తీసుకెళ్తే ఎందుకు చనిపోతున్నామో కూడా తెలియకుండా, చనిపోతూ ఉంటే ఒక్కసారి ఆ విలయ తాండవాన్ని మీ కళ్ళ ముందు ఇమాజిన్ చేసుకోండి. ఒక్కసారి ఊహించండి, అంతే, జస్ట్ ఊహించండి. సాధారణంగా ఏదైనా ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి ఫుడ్ని కొంచెం ఏంటంటే మనం మధ్యతరగతి మనుషులం కదా చాలామంది, చాలా వరకు దేశం అంతా కూడా పాడైపోయినా కానీ తెలియకుండా పోన్లే ఒకరోజే కదా అయింది, 2 రోజులే కదా అయింది, అనవసరంగా డబ్బులు వేస్ట్, పాడు చేయడం ఎందుకు ఇదంతా కూడా అని చెప్పి వండుకుని తినేస్తాం. తర్వాత కాసేపు కడుపు నొప్పితో బాధపడి ఓ టాబ్లెట్ వేసుకుంటాం, తగ్గిపోతుంది. బట్ ఆ టాబ్లెట్ ఎక్స్పైరీ అయితే ఎలా ఉంటుంది? Same equals to this. అది ఎంత విషంతో సమానమో ఇది కూడా అంతే విషంతో సమానం. ఇలాంటివన్నీ మన ప్రసాదాల్లోకి, మనం తాగేటువంటి మంచినీళ్ళలోకి చొరబడితే, అందులో వీళ్ళు మిక్స్ చేస్తే రోజుకి కొన్ని వందల మంది చనిపోతూ ఉంటే హాస్పిటల్స్లో భారతదేశం శ్మశానం కావడమే వీళ్ళ లక్ష్యంగా ఉంది. ఇదే ఈ ఉగ్రవాదుల లక్ష్యం. వీళ్ళని ఎందుకని చెప్పి మనం స్పేర్ చేయాలి? ఇంకా దీనికి ఐసిస్ కనెక్షన్ ఉంది. తర్వాత డ్రోన్ డెలివరీ టెక్నాలజీ పెరిగింది కదా అని మనం సంతోషిస్తుంటే దాన్ని ఎలాంటి వాటికి వాడుతున్నారు అనే దానికి ఉదాహరణ ఇదే. ఇది ఒకటి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సంఘటనలు దీనికి సంబంధించి పెట్టుకుంటున్నారు. ఏటీఎస్ వాళ్ళు పట్టుకోవడం, వాళ్ళకు వచ్చినటువంటి ఇంటెల్ తోటి ఇమీడియట్గా దాదాపు 7 మందిని అరెస్ట్ చేయడం, అందులో ఒకడైతే చనిపోయాడు. వాడు ఉగ్రవాది దాదాపు 3 గంటల పాటు పార్కింగ్లోనే కారులో వెయిట్ చేసి పేల్చుకుని చనిపోయాడు. అందులో బుల్లెట్ ఒకటి దొరికింది. బుల్లెట్ అంటే బైక్ బుల్లెట్ కాదండి, గన్ బుల్లెట్ దొరికింది కారులోనే. అంటే కాల్చుకుని చనిపోయాడా, కాల్చి చనిపోయాడా, అదొక డిఫరెంట్ థింగ్. రిమోట్లు ఇవన్నీ కూడా నిన్న మొత్తం లిస్ట్ అంతా కూడా చదవడం జరిగింది. మన ఆలయాల్లో భద్రత, మన ఆలయాలకి సరఫరా చేసేటువంటి వాళ్ళకి ఎవరు సరఫరా చేస్తున్నారు, నెయ్యి కానీ, ఆయిల్స్ కానీ, లేదంటే పప్పు దినుసులు కానీ ఏదైతే ప్రసాదాల్లో వాడుతున్నామో వీటన్నిటిని ఎవరు ఎక్కడి నుంచి ఎలా సరఫరా చేస్తున్నారు, వాళ్ళకి ఎండ్ ప్రోడక్ట్ ఎక్కడి నుంచి వెళ్తోంది, టెండర్లో పాల్గొనడం ఇదంతా కూడా వేరు, కానీ వీళ్ళకి ఎక్కడి నుంచి వెళ్తుంది, ఇవన్నీ ఎక్కడ ఏం కల్తీ అవుతున్నాయి తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ప్రసాదం తినాలన్నా కూడా ఆలయానికి వెళ్ళి స్వామివారికి లేదా దేవుళ్ళకి దండం పెట్టుకొని జీవనం ప్రశాంతంగా సాగాలి. ఒకటే కోరుకుంటాం ఎవరు వెళ్ళినా కానీ, ప్రశాంతంగా ఉండాలి జీవితం.
కానీ ఆ ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం అక్కడ ప్రసాదం తీసుకుని బయటకు వచ్చేసరికి మాత్రం ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితికి వీళ్ళు దీన్ని దిగజార్చేశారు. ఓవరాల్గా తను చదివినటువంటి చదువు ఈ నీళ్లలోనూ ప్రసాదాల్లోనూ కలపడానికి, విషాన్ని తయారు చేయడానికి ఉపయోగించుకున్నాడు యాజ్ అ డాక్టర్. మెడలోనేమో స్టెథస్కోప్, దేవుళ్ళు ఎలాగా మొత్తం ఏదో జనాల్ని కాపాడేలాగా. కానీ చేసేదంతా ఏంటంటే మొత్తం అందరినీ సామూహికంగా చంపేసి కరాళ నృత్యం చేయడం, శవాల మీద నృత్యం చేయడం, భారతదేశాన్ని సమాధి చేసేసాం, భారతదేశ ప్రజలందరినీ చంపేసాం అనేటువంటి ఒక ఆశయంతో వీళ్ళందరూ బతుకుతున్నారంటే వీళ్ళకి సమాజంలో బ్రతికేటువంటి అర్హత ఉందా? ఇక్కడ న్యాయ వ్యవస్థకి అలాగే పరిపాలన శాసన వ్యవస్థ వీటన్నిటికీ కూడా ఒక సవాల్ ఎదురవుతోంది. ఎంతకాలం వీళ్ళని ఉపేక్షించాలి? మీకు చేత కాదా? మీరు చర్యలు తీసుకోలేరా? సరైనటువంటి చర్యలు, కఠినమైనటువంటి చర్యలు, క్యాపిటల్ పనిష్మెంట్ ఇవి తీసుకోలేరా? ఎన్నాళ్ళని ఇంకా తాత్సారం చేస్తారు? వీళ్ళందరినీ కూడా తీహార్ జైల్లోనో ఇంకో జైల్లోనో పెట్టి దున్నపోతుల్ని పందుల్ని మేపినట్టు ఎన్నాళ్ళని మేపుతారు ఈ ఉగ్రవాదులు అన్న పేరుతో వీళ్ళందరినీ కూడా? కనిపించిన వెంటనే కాల్చి పారేయకుండా అనే ఒక ప్రశ్న కూడా తలెత్తుతుంది. చాలామంది ఇదే అనుమానం వ్యక్తం చేస్తున్నారు, ఎన్నాళ్ళని చెప్పి ఇంకా భరించాలి దీన్ని అని. మరి సమాధానం దొరుకుతుందా? ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఆలయాలకు వెళ్ళి ప్రసాదం తీసుకోవాలన్నా కూడా సామూహికంగా ఎక్కడన్నా, ఎందుకంటే మనకి ఇప్పుడు సీజన్, అయ్యప్ప స్వామి భక్తుల భజనలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, వాళ్ళకి తెలియకుండా ఏమన్నా కలిపారా అన్నటువంటి అనుమానాలు. ఇది కాకుండా తిరుమల దేవస్థానం కావచ్చు, శ్రీశైలం కావచ్చు, విజయవాడ కావచ్చు, ఎన్నో దేవస్థానాలు తెలుగునాట, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక చోట్ల ఏం జరుగుతోంది? ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల, ఎందుకంటే ముందు హైదరాబాద్కి కన్ఫైన్ అవుదాం, ఇక్కడే పట్టుబడ్డాడు కాబట్టి. మరి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసింది ఎంత, మిగతా రాష్ట్రాలకి పంపించింది ఎంత, ఇలా తయారు చేసుకుంటూ వెళ్ళి ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నాడు, ఈ వివరాలన్నీ కూడా ఇంకా ఏటీఎస్ నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. చావుని లిటరల్గా చెప్పాలి అంటే మనిషి పుట్టుకే ఒక గొప్ప వరంతో పుడతాం. ఎప్పుడు పుడతాం అనేది తెలీదు. శాస్త్రి గారు అన్నట్టు ప్రాణం పుట్టుక ప్రాణికి తెలియాలా అంటారు చూసారా, అలాగా నిజంగా మనకు తెలియక్కర్లేదు ఎప్పుడు పుడతాము అనేటువంటిది. మనకి చెప్తారు, అయ్యో ఈ సమయంలో పుట్టావు అని చెప్తారు. కానీ ఎప్పుడనేది తెలియకపోయినా ఒక రోజు వస్తుంది ఖచ్చితంగా, ఆ రోజు మనం చచ్చిపోతామని అందరికీ తెలుసు. అదొక గొప్ప వరం. ఏదో రోజు చచ్చిపోవాల్సిందే, ఏదో రోజు. అది ఎలాగా అనేది ఈ మధ్యలో ఉంటుంది చూసారా జీవితం, దానికి ఒక సార్థకత. ఎస్, నేను పరిపూర్ణంగా బ్రతికాను, అది ఏ విధంగా అయినా కావచ్చు. పరిపూర్ణంగా బ్రతికాను, పేదరికంలోనా, లేదంటే అత్యున్నతమైన అంతస్తుతోనా, పూర్తిగా డబ్బుల్లోనా, బంగారంలోనా, లేదంటే కీర్తిలోనా, చదువులోనా, సంస్కారంలోనా, నేను ప్రశాంతంగా హ్యాపీగా ఈ పరిపూర్ణ జీవితాన్ని అనుభవించాను అంటూ ఒకరోజు కలలో చిలక ఎగిరిపోవాల్సిందే. అంతటి గొప్ప వరంతో పుట్టాం. కానీ ఇగో ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకి అది కూడా దూరం చేసి హఠాత్తుగా చంపేస్తున్నారు మనల్ని. మన చావుని మన పక్కనే పెట్టుకుని తిరుగుతున్నాం మన సమాజంలో. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.